హలో అందరికీ, ఇవాళనైతే మా అత్తమ్మ Style టమాటా పచ్చడి అయితే మీకు చూపిస్తా. ఏం లేదండి, చాలా సింపుల్. టమాటాలు మంచిగా కడుక్కొని పొడి తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసుకొని నూనె పోసుకోకుండా ఉడికించుకోవాలి. కొంచెం ఉడికినాక అందులో కొంచెం ఉప్పు, కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి మెత్తగా. ఉడికిన తర్వాత వాటిని అయితే చల్లారినాక మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత పచ్చడి పోపు చేసుకుంటానికి కంచుట్లో కొంచెం నూనె పోసుకొని ఎండుమిరపకాయలు, కళ్యామాకు, జీలకర్ర, ఇక పోపుకి ఏమేమి వేసుకుంటామో అవన్నీ, మెంతులు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. చెప్పడం మర్చిపోయినండు, శనగపప్పు ప్లస్ ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా అవి మొత్తం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ ఉంటుంది కదా, దాన్ని కూడా అలా వేసుకొని మంచిగా కలుపుకొని అలా కొంచెం కారము, ఒక పొడి ఉంటుంది ఆవ పొడి అని, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి మూడు వేయించుకుని మిక్సీ పట్టుకుంటే పొడి వస్తుంది కదా, ఆ పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకొని నూనె మీదకి తేలేదాకా ఉంచారు అనుకో మన పచ్చడి రెడీ. టేస్ట్ అయితే చేసిందండి, సూపర్ ఉంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఉప్పు కూడా వేసుకోండి, చెప్పలేదని మళ్ళీ వేసుకోకుండా ఉండేరు. Thank you for watching. Bye bye. Please do subscribe.